హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పొలం నుంచి తెచ్చిన కాయలను అయితే పచ్చడి పెడదామని తీసినామండి. ఇక మా అత్తమ్మను పెట్టిమన్నాను పచ్చడి అయితే, నాకు పెట్టడానికి రాదు. అయితే ఇప్పుడే నేను ఫస్ట్ టైం తిని ఉన్నాను, కానీ పచ్చడి పెట్టి అయితే లేనండి. అయితే మా అత్తమ్మ పెట్టిస్తా అన్నది, అందుకు పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. కారం, నువ్వులంట, ఆవాలు పొడి, అవును, ఉప్పు, నూనె, ఇంతే పడుతుందండి. పట్టుకో. నువ్వుల పొడి అయితే వేస్తుంది. నేను ఇప్పుడే
తెలుగులో ఏమంటారో తెలియదు కదా.
తెలుగులో ఏమంటారో మాకైతే తెలియదండి, తెలుసుంటే కామెంట్ అయితే చేయండి.
ఏంటిది అమ్ములు? ఆ? అమ్మా.
ఆగు.
కారం ఉంది, దూరం ఉంచు.
దూరా, దూరా. గుయ్యి పోతే.
తర్వాత ఉప్పు.
ఆయ్, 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 మంట పడితే.
ఏ అమ్ములు, దూరం ఉండు.
ఆయ్, ఇది పట్టుకుమారి.
పట్టు, అది పట్టు.
బాల్ కే, బాల్ తాక్, బాల్. అయ్యో, అంజి, అంజి చెయ్. నూనె, అవును, 2 స్పూన్లు.
ఏం ఆడుకుంటున్నావు అమ్ములు? బాలా? బాల్ ఆడుకుంటుంది మా అమ్ములు.
చూడ్డానికి బ్లాక్ అవుతాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇలా ఉంటాయి కానీ తర్వాత బ్లాక్ కలర్లో మారిపోతాయి.
ఆకుపచ్చ కలర్లో ఉంటాయి కానీ తింటే మాత్రం అది అయిన తర్వాత 5-3 రోజులు అయిన తర్వాత అయితే తినచ్చండి ఈ పచ్చడిని అయితే. కానీ చాలా ఆ?
రోజులు అవుతుంది కదా? 5-6 రోజుల తర్వాత తినేటట్టు అవుతుంది.
అవుతుంది. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది టేస్ట్.
ఇక మా అమ్ములు దాంతో ఇక కాయతో ఆడుకుంటుంది ఇక బాల్ లాగా.
చెప్పు.
ఇక ఉరుకుడే ఉరుకుడు. ఇక స్పీడే ఇక.
పాడతావు.
దీంతో పాటు దీన్ని ఇక కొమ్మలు పెడతారేమో.
అవి చట్టు దీరా అంటారు.
అది కూడా తెలుగులో ఏమంటారు తెలియదు. ఆ కొమ్మలు పెడతారు కదా ఇది.
ఏమంటారు? ఏమంటారు ఈ పచ్చడి అయితే?
టట్టు డీరో, టట్టు మంతే టట్టు ఇదే గాడ,
టట్టు అట, గాడ. టట్టు డీరో.
ते टाकला ते बेस.
यानी कम पैसा रहते काटे। ते धीरे तकला अजून यात दोन पैसा रहते.
ఇంకా దొరుకుతాయి కానీ పైన ఉండే కదా.
ఏయి?
ఇవి కాయలు.
కాయలు మా సైడ్ అయితే ఫుల్ ఉంటాయి ఇవి.
అడవి దగ్గర పోతే.
అడవి దగ్గర చేనులలో కూడా దొరుకుతాయి బాగానే.
దొరుకుతాయి.
మా సైడ్ చాలా బాగుంటాయి ఇవి తినడానికి.
అది ఒక్కటే చెట్టు అని కొన్ని తీసుకొచ్చిన.
పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది ఇది తినడానికి అయితే. కానీ గింజలు బాగుంటాయి దీనికి. గింజలు అయితే బాగుంటాయి కదా.
గింజలు లోపల ఉంటాయి. గింజలు ఉమ్మేస్తారు. తింటే తినే వాళ్ళు తింటారు.
బాగుంటాయి. ఇక మామూలుగా బాల్ ఆడుకొని ఇక సైలెన్స్గా కూర్చున్నది. అమూల్ పాప, ఎటు ఉరుకుతున్నావా? పోయింది బాల్, పోయింది, పోయింది ఇక.
పోయింది.
పోనీ.
పోనీగా.
పోయిందా బాల్? పోనీ. డబ్బా కరెక్ట్గా అయింది కదా.
बरोबर झाला.
అది
ఏంటిది?
2-3 రోజుల తర్వాత చూస్తే కిందికి
కిందికి పోతుంది కదా.
ఇప్పుడు అలానే కనిపిస్తాయి పచ్చడి.
मग लसण टाक तुझा.
ఆ?
तेल मेथ्या टाकून कडव.
నూనె వేయి అంటుంది మళ్ళీ.
తర్వాత 2 రోజుల తర్వాతనా?
2 రోజుల తర్వాత.
मेथ्या टाक, तेलात कडव.
మెంతులు నూనెలో
ఇది కలుతా. హాయ్, హాయ్, హాయ్.
మెంతులు నూనెలో తాలింపు వేయాలా?
मिश्र.
తర్వాత వెల్లుల్లి వేయాలి. తర్వాత కలపాలి ఇక. ఇంత సింపుల్ ఉన్నది కదా ఇది.
సింపులే.
అమ్ములు కూడా చేస్తుంది ఇక తర్వాత. సింపుల్ ఉన్నది.
ఉండండి. చూడండి, మా పచ్చడి తయారైంది.
పేరు అయితే పెట్టలేదు మరి దీనికి, ఏం పేరు అని.
ఏం పేరు కానీ ఇది పచ్చడి తయారైన తర్వాత, మొత్తం రెడీ అయిన తర్వాత తిని చెప్తాం
ఎలా ఉంటుంది అనేది.
ఇలాగైనా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది అది పచ్చడి. కృష్ణ, ఎటు పోయినావు? ఆ?
जी, मम्मी जाते. मम्मी जाते जी, मम्मी.
హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు. హాయ్. <laughs> దా.
ఫ్రెండ్స్, మా పెద్ద బావ అయితే మాకైతే చేపలు అయితే ఇచ్చారు. అంటే మా అత్తమ్మ వాళ్ళకైతే ఇచ్చారు. మా అత్తమ్మ మతి మరిచి ఇంతసేపు అయితే ఉండి మధ్యాహ్నం తెచ్చిన చేపలండి. ఇప్పుడు 5 వరకు అక్కడే ఉంచి మేము తినం, మీరు తినండి అని మాకైతే ఇచ్చింది. వాసన అయితే బాగానే వాసన వస్తున్నాయి.
చూస్తే వాసన పట్టింది.
వీటిని అయితే పడేయాలనుకుంటున్నాము.
<laughs> మధ్యాహ్నం తెచ్చి ఇక మర్చిపోయింది మా అమ్మ. తెచ్చింది కానీ, ఇచ్చింది కానీ మర్చిపోయింది చేయక. పెద్దగానే ఉన్నాయి కదా చేపలు. ఇగో.
పాములే.
ఇగో పాముల్లాగా పెద్ద చేపలే ఉన్నాయి. అమ్ములు జరుగు, దూరం ఉండు అమ్ములు.
జరుగు. ఆ కుక్కలు తింటాయి పా.
ఇగో కుక్కలు కూడా వచ్చినాయి మరి తినడానికి. ఇగో ఈ చేపలు తినడానికి. వాసన పట్టింది. ఏ అమ్ములు దూరం ఉండు ఇక. కుక్క తినడానికి వస్తుంది మరి. రెండు కుక్కలు ఉండే కదా, ఎటుపోయింది? ఆ? అమ్ములు దూరం ఉండు. దా అమ్ములు. ఇగో తొండ అమ్ములు. ఇగో తొండ అమ్ములు. తొండ కలర్ అయితే బాగుంది మరి తొండది. ఎంత బాగుంది ఇది. <laughs> పోయింది అమ్ములు. ఏ అక్కడ ఎట్లా ఎక్కుతున్నావు? దా, అది పోయింది. పోయింది పా. పా మమ్మీ దగ్గర పా. ఆ? ఏంటిది? ఆ? ఏముంది? ఏం లేదు అక్కడ. ఏం లేదు. ఇగో కుక్క ఎప్పుడు తింటుందో ఏమో ఇది. ఈ కుక్క అయితే. చేపలు అయితే మొత్తం పాడైపోయినాయి పోయిగా. కనబడ్డాయా అమ్ములు? ఏం కనబడ్డాయి నీకు? చేపలా? బాయా? ఏంటిది? చేపలా? ఉండని, దా. దా, దా, పోదాం దా. ఇంటికి పోదాం దా. ఆ? ఏంటిది? కుక్క? కుక్క ఉంది దా. ఉండని, తను తింటది ఇక తర్వాత. మేము పోయినప్పుడు తింటది. యా. దా, పోదాం దా. పోదాం దా. మేము పోయినప్పుడు తింటది దా. ఆ? అద్దు, కరుస్తుంది మరి దా. పోదాం దా. పోదాం దా. వచ్చిందా?